వేప పువ్వు పచ్చడికి ఉగాది పచ్చడి షడ్రుచులు. వేప పువ్వు పచ్చడికి బెల్లం, కొబ్బరి తురుము, శనగపప్పు పౌడర్ ఆడాను, వేప పువ్వు, మామిడి మామిడికాయ తురుము ఆడాను మిక్సీలో, అరటిపళ్ళు. చూడండి మిగిలినవి ఇలా పెట్టాను. చింతపండు పులుసు వేసి వేప పువ్వు పచ్చడి చేయడానికి పెట్టాను. బెల్లం, కొబ్బరి తురుము, శనగపప్పు పౌడర్, మామిడి తురుము, వేప పువ్వు, అరటిపళ్ళు, శనగపప్పు వేసి బాగా కలపాలి. అంటే చెయ్యి పెడితే కానీ బాగా కలవదు, బెల్లం కరగదు, అందుచేత చేయి పెట్టవలసి వస్తుంది. చూడండి పిల్లలు, ఇది వేప పచ్చడి ఇలా చేసుకోవాలి. ఉగాది పచ్చడి అందరూ తినాలి. గర్భిణీ స్త్రీలు అయితే వేప పువ్వు మానేసి ఉట్టి పచ్చడి బెల్లం అన్నీ వేసి చేయొచ్చు. ఒక వేప పువ్వుది మానేయాలి గర్భిణీ స్త్రీలు అయితే, ఏంటంటే చేదు తినకూడదు కదా అంచేత. చూడండి పచ్చడి ఎంతలా ఉందో ఒకసారి, ఎలా ఉందో చూడండి ఒకసారి. వేప పువ్వు పచ్చడి ఇవన్నీ కూడా వేసేసాను. రాత్రి కోసి పెట్టుకున్నాను అన్నీ, ఓకేనా. కొంచెం శనగపప్పు వేస్తాను, కొంచెం పౌడర్ ఆడేస్తాను, చిక్కగా ఉంటుందని. శనగపప్పు పంట కింద పడతా ఉంటే టేస్ట్గా ఉంటుంది అనేసి శనగపప్పుతో చేస్తాను. సరే, షడ్రుచులు రుచి చూసి ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా, తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. సరే.